Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question number one. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ అనంతరం పాకిస్తాన్లోని ఏ ప్రావిన్స్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది? Correct answer option B Balochistan. Balochistan కార్యకర్త మీర్ యార్ బలూచ్ తాము పాకిస్తాన్ నుండి స్వాతంత్రం పొందామని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పన్నెండున బలూచిస్తాన్ ఆంగ్లేయుల నుండి స్వాతంత్రాన్ని పొందింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ బలూచిస్తాన్ను బలవంతంగా తనలో విలీనం చేసుకుంది. బలూచిస్తాన్ పాకిస్తాన్లోని పశ్చిమ ప్రాంతంలోని ఒక ప్రావిన్స్. బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ నుంచి విముక్తి పొందే ఉద్యమంలో ప్రముఖ సాయుధ సంస్థగా పనిచేసింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశ అధ్యక్షుడు పదిహేను గంటల పాటు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రపంచ రికార్డు సృష్టించడం జరిగింది? Correct answer option C Maldives. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవంను పురస్కరించుకొని ప్రపంచంలోని అత్యంత సుదీర్ఘ విలేకరుల సమావేశం నిర్వహించిన దేశాధినేతగా మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు సరికొత్త రికార్డు సృష్టించారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పద్నాలుగు గంటల పాటు విలేకరుల సమావేశంలో పాల్గొని ప్రపంచ రికార్డును సృష్టించాడు. ఇప్పుడు మాల్దీవ్ అధ్యక్షుడు ఆ రికార్డును బ్రేక్ చేయడం జరిగింది. Next question, International Maritime Defence Exhibition Asia twenty twenty ఫైవ్లో పాల్గొన్న భారతీయ నావికాదళ నౌక ఏది? Correct answer option B I N S Kiltan. I N S Kiltan సింగపూర్లోని చాంగి ఎగ్జిబిషన్లో జరిగిన International Maritime Defence Exhibition Asia twenty twenty ఫైవ్లో పాల్గొని ఇండో పసిఫిక్లో వ్యూహాత్మక సముద్ర ఉనికి మరియు నావికా సంబంధాలను బలోపేతం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి సింగపూర్లో ద్వైవార్షికానికి నిర్వహించబడుతున్న International Maritime Defence Exhibition Asia అనేది ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ఒక ప్రముఖ సముద్ర మరియు రక్షణ ప్రదర్శన. ఇది నావికా దళాలు, కోస్ట్ గార్డులు మరియు సముద్ర రక్షణ పరిశ్రమలు, నావికా వేదికలను ప్రదర్శించడానికి, అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలను ప్రవేశపెట్టడానికి మరియు వ్యూహాత్మక విధాన సంభాషణలో పాల్గొనడానికి ఒక ప్రపంచ వేదికగా పనిచేస్తుంది. ఈ సంవత్సరం పదమూడు దేశాల నావికా దళాలు ఈ International Maritime Defence Exhibition Asia twenty twenty ఫైవ్లో పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్ను ఏ తేదీన ప్రారంభించడం జరిగింది? Correct answer option B May ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా భారత్ మే ఏడున పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించడం జరిగింది. తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను, దాదాపు వంద మంది ఉగ్రవాదులను ఆపరేషన్ సింధూర్ ద్వారా మట్టుపెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రష్యాలోని మాస్కోలో మే తొమ్మిదిన జరిగిన విక్టరీ డే పరేడ్కు భారత్ నుంచి అతిథిగా హాజరైనది ఎవరు?
Correct answer option C Sanjay Seth. Sanjay Seth భారతదేశ రక్షణ శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు. రష్యా యొక్క ఎనభైవ విక్టరీ డే పరేడ్కు ఈ సంవత్సరం దాదాపు ప్రపంచంలోని ముప్పై దేశాల అధినేతలు హాజరవడం జరిగింది. ఈ విక్టరీ డే పరేడ్కు ప్రధాని నరేంద్ర మోడీని రష్యా ఆహ్వానించగా, ప్రధానమంత్రి స్థానంలో సంజయ్ సేత్ గారు ఆ వేడుకలకు హాజరవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పత్రికా స్వేచ్ఛా సూచి రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నూట యాభై ఒకటవ స్థానం. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని మే మూడవ తారీఖున జరుపుకుంటారు. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచి నూట ఎనభై దేశాలకు ర్యాంకింగ్ ఇవ్వగా మొదటి స్థానంలో నార్వే ఉండగా చివరి స్థానంలో ఎరిత్రియా ఉంది. భారత్ ముప్పై రెండు పాయింట్ తొమ్మిది ఆరు స్కోరుతో చాలా తీవ్రమైన పరిస్థితి కింద వర్గీకరించబడింది. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ ధైర్యవంతమైన కొత్త ప్రపంచంలో నివేదించడం, పత్రికా స్వేచ్ఛ మరియు మీడియాపై కృత్రిమ మేధస్సు ప్రభావం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నూట ముప్పైవ ర్యాంక్. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం మానవాభివృద్ధి సూచీని ఇటీవల "A Matter of Choice: People Possibilities in the Age of A I" అనే శీర్షికతో విడుదల చేసింది. మానవాభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదు అనేది నూట తొంభై మూడు దేశాలకు ర్యాంకింగ్ ఇవ్వగా భారత్ నూట ముప్పైవ స్థానంలో ఉంది. Zero point six eight five H D I విలువతో భారత్ మధ్యస్థ అభివృద్ధి వర్గంలో ఉంది. Zero point nine seven two H D I విలువతో ఐస్లాండ్ ఈ సూచీలో మొదటి స్థానంలో ఉంది. దక్షిణ Sudan zero point three eight eight H D I విలువతో నూట తొంభై మూడవ స్థానంలో ఉంది. Next question, Global Wind Report twenty twenty five ప్రకారం విండ్ ఎలక్ట్రిక్ ఎనర్జీ ఉత్పత్తిలో భారత్ ఏ స్థానంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నాలుగవ స్థానం. Global Wind Report twenty twenty ఫైవ్లో భారతదేశం వ్యవస్థాపిత పవన విద్యుత్ సామర్థ్యం పరంగా నాలుగవ స్థానంలో ఉంది. ఎక్కువ పవన విద్యుత్ సామర్థ్యం కలిగి ఉన్న మొదటి మూడు దేశాలు China, United States, Germany. Global Wind రిపోర్ట్ను global wind energy council విడుదల చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన ఫారెస్ట్ అలర్ట్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది? Correct answer option B Madhya Pradesh. Artificial intelligence ఆధారిత రియల్ టైమ్ ఫారెస్ట్ అలర్ట్ సిస్టమ్ను పైలట్ ప్రాజెక్టుగా అమలు చేసిన మొదటి రాష్ట్రంగా మధ్యప్రదేశ్ నిలిచింది. ఉపగ్రహ చిత్రాలు, మొబైల్ ఫీడ్బ్యాక్ మరియు మెషిన్ లెర్నింగ్ ఉపయోగించి క్రియాశీల అటవీ నిర్వహణ కోసం ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అటవీ శాఖకు భూ ఆక్రమణ, భూ వినియోగ మార్పు మరియు అటవీ క్షీణతను గుర్తించడానికి వీలు కల్పిస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతరిక్షంలో ఏ విన్యాసాన్ని ఇస్రో విజయవంతంగా పూర్తి చేసింది? Correct answer option A dog fight. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో భూమికి సుమారు ఐదు వందల కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తున్న రెండు భారతీయ ఉపగ్రహాల మధ్య అత్యంత క్లిష్టమైన స్పేస్ డాగ్ ఫైట్ విన్యాసాలను విజయవంతంగా నిర్వహించింది. యుద్ధ విమానాలు గగనతలంలో ఒకదానికొకటి దగ్గరగా వచ్చి చేసే విన్యాసాలను పోలి ఉండడంతో దీనికి ఈ పేరు వచ్చింది. ఇస్రో స్పేడెక్స్ మిషన్ను ఉపయోగించి అంతరిక్షంలో ఒక మాక్ డాగ్ ఫైటింగ్ను నిర్వహించింది. ఇందులో ఎస్డిఎక్స్ వన్, ఎస్డిఎక్స్ టూ అనే జంట ఉపగ్రహాలు ఈ విన్యాసాన్ని జరిపాయి.